న్యాయస్థానాలు ఒకే ఒక మాట అడిగినాయి మీరెంతున్నారు మీ లెక్క ఎంత మీ లెక్క నిలవకుండా మీకు రిజర్వేషన్ ఇవ్వడానికి లేదు అని న్యాయస్థానాలు అనే ఈ అంశాన్ని పాదయాత్ర సందర్భంగా మా సంఘాల సోదరులు రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్లేదు రాహుల్ గాంధీ గారు మా అందరితో చర్చించినప్పుడు దీనికి శాశ్వతమైన పరిష్కారం జనగణనతో పాటు కులగణన జరగాలి ఈ దేశంలో ఎవరు ఎంతమంది ఉన్నారో లెక్క తేలాలి తామాష ప్రకారం నిధులు నియామకాలు చేపట్టాలి అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఇది కాంగ్రెస్ పార్టీ విధానపరమైన నిర్ణయం ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ విధానపరమైన నిర్ణయం తీసుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా పాదయాత్ర సందర్భంలో చెప్పిండు మేము ఎక్కడ అధికారంలోకి వచ్చిన అధికారంలోకి వచ్చిన వెంబడి కులగణన చేసి తీరుతాము కేంద్రంలో కూడా ఎర్రకోట మీద జెండా ఎగిరేసి ఈ దేశంలో జనగణనలో కులగణను చేర్చి ప్రతి కులం యొక్క లెక్క తేల్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలే కాదు రాజకీయ రిజర్వేషన్లు కూడా పెంచుతాం దామాష ప్రకారం అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది మరి మిత్రులారా ఈ రోజు పార్టీ విధానపరమైన నిర్ణయం తీసుకొని రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఉన్న డెబ్బై కోట్ల బలహీన వర్గాలకు మాట ఇస్తే ఆ మాట నిలబెట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్నది అందులో భాగంగానే నేనే సామాజిక వర్గమైనా నా మీద ఏ ఒత్తిడున్నా రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాటను నిలబెట్టడానికి మొదటి సంవత్సరంలోనే అసలు వాస్తవంగా చెప్పాలంటే డిసెంబర్ ఏడు నాడు మనము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడి శాసనసభలో మా మిత్రుడు పన్నం ప్రభాకర్ గారి చేత తీర్మానాన్ని ప్రవేశపెట్టి వంద రోజులు తిరగక ముందే బలైన వర్గాల లెక్క తీర్చడానికి చట్ట సభలలో తీర్మానం చేసిన చరిత్ర మా ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ గారి నాయకత్వం అని అక్కడి నుంచి మొదలుపెట్టి ఆ ప్రక్రియను ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేసి చట్ట సభలలో ప్రవేశపెట్టినాం అందుకే ఫిబ్రవరి నాలుగు తారీఖును ఈ రోజు సోషల్ జస్టిస్ డేగా ఎప్పటికీ శాశ్వతంగా జరుపుకోవాలని రాష్ట ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి ఫోర్త్ను సోషల్ జస్టిస్ డేగా ఈ రోజు మనం నిర్ణయించుకున్నాం మిత్రులారా ఇవాళ మీరు ఆలోచన చేయండి ఆనాడు తెలంగాణ ఉద్యమం జరిగిందే ఉద్యోగాల కోసం ఉపాధి కోసం తెలంగాణ రాష్టం ఏర్పడిన తర్వాత ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయమని విద్యార్థులు నిరుద్యోగ యువకులు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొట్లాడి కానీ ఆనాడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి అయిన కుమారుడు ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు ఎన్ని పోరాటాలు చేసినా ఎంతమంది పిల్లలు కొట్లాడినా ఎంతమంది పిల్లలు ప్రాణాలు ఇచ్చినా ఆనాడు అధికారంలో ఉన్న వాళ్లకు చెవి చెక్కలేదు అందుకే ఎన్నికల సందర్భంగా పాదయాత్ర చేసినప్పుడు నేను తెలంగాణ నిరుద్యోగ యువకులకు ఒక మాట చెప్పిన ఇక మీరు ఉద్యోగాలు ఇవ్వండి అని అడగకండి తండ్రి కొడుకుల ఉద్యోగం ఊడగొట్టండి మీ ఉద్యోగాలు మీ ఇంటికి వస్తాయని ఆనాడు నేను చెప్పిన ఆ మాట ప్రకారం తెలంగాణలో ఉన్న యువతి యువకులు తండ్రి కొడుకుల ఉద్యోగం కూడగొడితే సంవత్సరం తిరిగే లోపల యాభై తొమ్మిది వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి మా ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకున్నాయి మరి ఇవాళ మిత్రుల బలహీన వర్గాల కోరిక అసంబద్ధమైన కోరిక కాదు బలహీన వర్గాల కోరిక సంబద్ధమైన కోరిక ఈ రోజు మీది ధర్మమైన కోరిక ఒక ధర్మమైన కోరిక నెరవేర్చడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలి బాధ్యత తీసుకోవాలి కానీ భారతీయ జనతా పార్టీ ఈనాడందుకు సిద్ధంగా లేదు వాళ్ళ విధానపరమైన పరమైన ఆలోచననే బలహీన వర్గాల వ్యతిరేకం ఇంతకుముందు మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ చెప్పిన అంశాలన్నీ మళ్ళొకసారి చెప్పదలుచుకున్నా ఆనాడు మురార్జు దేశాయ్ గారు ఈ దేశంలో ఉన్న బలమైన వర్గాల లెక్క తేల్చాలి ఈ జనాభాలో జాతుల యొక్క లెక్క తేలాలి అని మండల్ కమిషన్ ను నియమించి మండల్ కమిషన్ ద్వారా నివేదిక అడిగింది ఆ మండల్ కమిషన్ ఈ దేశంలో యాభై రెండు శాతం బలమైన వర్గాలు ఉన్నదో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని వారి ప్రతిపాదన ఇచ్చారు కానీ కొంతకాలం వాయిదా పడ్డది వీపీ సింగ్ గారు వచ్చిన తర్వాత ఈ మండల్ కమిషన్ ను దుమ్ము దులిపి దీన్ని అమలు చేసి మొదలు పెడితే ఆనాడు భారతీయ జనతా పార్టీ కుట్ర చేసి మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా కమండల్ యాత్రను చేపట్టి ఈ దేశంలోనే మండల్ కు వ్యతిరేకంగా కమండల్ విధానాన్ని తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ ఆ భారతీయ జనతా పార్టీ ప్రతినిధే ఈ రోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఈ దేశంలో ఉన్నట్టు నేను ఈ రోజు ఒక మాట చెప్పదలుచుకున్నా శ్రీమతి ఇందిరాగాంధీ గారు దళితులు కాదు ఆదివాసీ కాదు కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు దళితుల పట్ల గిరిజనుల పట్ల ఆదివాసుల పట్ల అమ్మలాక వ్యవహరించి వాళ్ళకు రిజర్వేషన్లను అమలు చేయడమే కాదు సొంత ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు ఇవ్వడమే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడమే కాదు ఆవిడ అసైన్మెంట్ చట్టాన్ని తెచ్చి భూస్వాముల దగ్గర వేలాది లక్షలాది ఎకరాలను ప్రభుత్వం గుంజుకొని ఎస్సీ ఎస్టీ బీసీలకు అసైన్మెంట్ పట్టాలు ఇచ్చి భూ యజమానులను ఇందిరమ్మ చేసింది అందుకే ఇవాళ ఏ ఎస్సీ ఏ ఎస్టీ ఏ తండ ఏ గూడ వెళ్ళు వాళ్ళ ఇళ్ల ఇందిరమ్మ ఫోటో ఉంటుంది మా అమ్మ ఇందిరమ్మ అని అంటారు చిత్తశుద్ధి ఉండాలి చేయాలన్న సంకల్పం ఉండాలి అందుకే ఇందిరమ్మ ఈ రోజు దళితులకు గిరిజనులకు ఆదివాసులకు అమ్మగా మారి ఇవాళ మిత్రులందరూ చెప్తున్నారు భారతీయ జనతా పార్టీ ఈ విధానానికి బీసీలను బలపరచాలన్న ఆలోచనకు వ్యతిరేకము అందుకే ఈ రోజు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఈ రోజు బీసీల లెక్కలు చేయాల్సి వస్తుందని రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల్ని వాయిదా వేసి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చినా జనాభా లెక్కలు చేయడం లేదు ఎందుకంటే రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేసి ఈసారి జనాభా లెక్కలల్లా కులగణన జరగాలి జనగణనతో పాటు కులగణన జరగాలి ఆ నివేదిక ప్రకారమే రిజర్వేషన్లు పెంచాలి అని అందుకే ఈ రోజు బీజేపీ కుట్ర చేసి జనగణను వాయిదా పెట్టుకుంటూ వస్తుంది ఇది మనందరికీ తీర నష్టం ఇది ఒక బలైన వర్గాల సమస్య కాదు ఇది బహుజనుల సమస్య బహుజనులందరూ ఏకమై లెక్కలు తేలుస్తేనే తప్ప మీ లెక్క పక్కాగా ఉంటే తప్ప మీకు ఉద్యోగం ఉపాధి అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు పెరగవు అందుకే మిత్రులారా మనం అక్కడ గల్లీ నుంచి సంఘాలతో మాట్లాడినాం సంస్థతో మాట్లాడినాం ప్రజాప్రతినిధులతో మాట్లాడినాం ప్రభుత్వం చర్చలు చేసింది నివేదిక తెప్పించింది జనగణలో కులగణ చేసింది మొత్తం లెక్కలు తెల్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాల లెక్క యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం అని ఇవాళ లెక్క చేసిన రాష్ట్రం ఈ దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రుల మిత్రులారా ఇవాళ ఏ రాష్ట్రంలో గుజరాత్ తో సహా భారతీయ జనతా పార్టీ అధికారంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఈ కులగణ చేయలేదు ఈ దేశంలో మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాటను నిలబెట్టుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక దిక్సూచిగా ఈ దేశ రాజకీయాలకే ఒక మెలుగుగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముద్దుకొచ్చింది ఇవాళ లెక్కలు వేచడమే కాదు మిత్రుడు జాజుల శ్రీనివాస్ అన్నట్టు మా మిత్రుడు మహేష్ గౌడ్ గారు చెప్పినట్టు స్థానిక సంస్థల రిజర్వేషన్లే కాదు ఉద్యోగ విద్యా అవకాశాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అప్పుడే నిజమైన న్యాయం మీకు జరుగుతుంది మీ వర్గాల నుంచి డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్ లు లు వచ్చి ప్రభుత్వం యొక్క పరిపాలనలో మీరు భాగస్వాములు కావాలి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మీరు ముందు భాగాన నిలబడాలి అని ఇవాళ ఉద్యోగ విద్యలో కూడా రిజర్వేషన్లు పెంచాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇవాళ రిజర్వేషన్లు పెంచడం కేంద్ర ప్రభుత్వ పరిధిలో అందుకే శాసనసభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి అన్ని రాజకీయ పార్టీలను సమన్వయం చేసుకొని ఏకగ్రీవ తీర్మానంతో ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి పంపించాం నేను ఇప్పుడు అడుగుతున్నా నరేంద్ర మోడీ గారు అయ్యా మేము మా రాష్ట్రంలో చేసుకుంటామని అడిగినాం మీ గుజరాత్ లో చేయమని మేము తీర్మానం చేయలే మీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంలో చేయమని తీర్మానం అడగలే మీ మధ్యప్రదేశ్ లో మీ ప్రభుత్వంలో చేయమని అడగలే మా తెలంగాణలో మా నాలుగు కోట్ల ప్రజల మా బలైన వర్గాల సోదరులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవి మేము మాకు అనుమతి ఇవ్వండి అని మేము తీర్మానం చేస్తే నరేంద్ర మోడీ గారు మీకు వచ్చిన కష్టమేందని నేను అడుగుతున్నా నీ గుజరాత్ లో భూమి అడగలే నీ రిజర్వేషన్ లో ఒక్క శాతం మేము అడగలే మేము మా తెలంగాణలో మా పిల్లల సర్వలకు మా పిల్లల ఉద్యోగాలకు మా సోదరుల రాజకీయ అవకాశాల కోసం ఇవాళ మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని మా ప్రజలు ఎన్నుకున్న శాసనసభలో ఇవాళ మేము తీర్మానం చేసినాం నీకేం కష్టం వచ్చిందని నేను అడుగుతున్న మోడీ గారిని నీ దాంట్లో భాగస్వామ్యం అడగలే ఢిల్లీలో కుర్చి కూడా మేము అడగలే ఎర్రకోట మీద మేము జెండా ఎగిరేస్తామని చెప్పలే మా దగ్గర మా బలైన వర్గాల లెక్క నేలింది మా రిజర్వేషన్లు పెంచుకుంటాం మాకు అనుమతి ఇవ్వండి మోడీ గారు మహాప్రభు అని అక్కడి నుంచి తీర్మానం పంపించిన అయినా పలకలే బండి సంజయ్ కలిసింది ధర్మపురి అరవిందుని కలిసింది కిషన్ రెడ్డిని కలిసింది మా పిల్లలు విజ్ఞప్తి చేసిరు మా సోదరులు డిమాండ్ చేసింది వాళ్ళు పలకలే వాళ్ళు మళ్ళీ చూడలే అందుకే ఇవాళ గల్లీలో ఉండి శబ్దం మీకు వినిపిస్తలేదు అందుకే ఢిల్లీకి వచ్చి చెప్తాం మోడీ గారు మీరు వినండి జరులు మాకు గొంతు వినిపిస్తున్నాం ఢిల్లీకి వచ్చినాం ఆనాడు కురుక్షేత్రం సందర్భంగా ఒక మాట చెప్పిను అయినను పోయి రావలే హస్తినకు అని ఆయనను పోయి రావలేను హస్తినకు అని యుద్ధానికి ముందు కురుక్షేత్ర యుద్ధానికి ముందు పెద్దలు చెప్పారు దాంట్లో భాగంగానే మా బలహీన వర్గాల సోదరులతో కలిసి ఆయనను హస్తినకు వచ్చింది ఈ రోజు ప్రధానమంత్రి గారు మీరు వినండి మీరు మా గుండె సప్పుడు వినండి మా ఆలోచనను పంచుకోండి మాకు అనుమతి ఇవ్వండి అప్పుడు మీ గౌరవం ఉంటుంది అదే తెలంగాణకు మీ పిలిచి పార్టీల కత్తి అతీతంగా పది లక్షల మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రధానమంత్రిగా మిమ్మల్ని సన్మానించే బాధ్యత నేను తీసుకుంటా మా రాష్ట్రంలో మాకు అనుమతి ఇవ్వండి మేము సిద్ధంగా ఉన్నాం అమలు చేయడానికి చట్టం అధికారం నీ చేతుల్లో ఉంది కదా అని మా మీద ఆధిపత్యం చెలాయించాలని ఆలోచన చేయదు మా మీద ఆధిపత్యం చెలాయించాలనుకుంటే నిజాంలకు రజాకర్లకు ఏ గట్టి పట్టిందో మీరు చూసింది ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగిందో మీరు చూసింది తెలంగాణ రాష్ట్రంలో గదిల నుంచి పరిపాలన అందించాల్సిన వాళ్ళు ఇవాళ ఎక్కడున్నాడో చూసింది ఇవాళ ఢిల్లీల గద్దె మీద ఉన్నామని మీరు అనుకుంటున్నారు రావాలి మళ్ళీ మా గల్లీలోకి మీరు మీ వాళ్ళు మా గల్లీలోకి రావాలి మీరు మీరు ఎప్పుడు ఢిల్లీలో ఉండరు మన రా మళ్ళా వచ్చినప్పుడు మా శేట్కి దొక్కుతారు మీరేం మర్సిపోవద్దు మా బలైన వర్గాల సోదరులు చిన్న సాయం చేస్తే కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే జాతులు ఇది ఆకలి మీద వస్తే బిడ్డలు పువ్వు పెట్టినా ఎండన వస్తే ఇలాస మంచినీళ్ళు ఇచ్చిన మా బలైన వర్గాలు జీవితకాలం గుర్తుపెట్టుకునే జాతులు ఇది ఈ జాతులకు అన్యాయం చేస్తే మర్చిపోతారని మీరు ఎక్కడనుకుంటారు మోడీ గారు మీరు ఏ జాతి అని మేము అడుగుతలేం మా జాతులకు ఎందుకు అన్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం మేము మా జాతులకు న్యాయం చేస్తామని మేము ముందుకు వచ్చినప్పుడు మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటురని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా మీరు ఈ దేశమంతా అమలు చేస్తారా లేదా నాకు తెలియదు మీ గుజరాత్ రాష్ట్రంలో మీరు ఏం చేస్తారో నేను అడగట్లేదు నా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసిన పైన వర్గాల రిజర్వేషన్ లో నలభై రెండు శాతం ఇవ్వడానికి అవ్వడానికి మీకు వచ్చిన కష్టమేంది గుజరాత్ కు వస్తున్న నష్టమే నేను మోడీ గారిని అడగదలుచుకున్నా అందుకే ప్రధానమంత్రి గారు దయచేసి వినండి మీరు చట్ట సభల మెజారిటీ లేకపోయినా త్రిపుల్ తలాకు తెచ్చారు త్రీ సెవెంటీ ఆర్టికల్ తెచ్చారు సిటిజన్ అమాండ్మెంట్ యాక్ట్ తెచ్చారు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చారు ఇవాళ వర్క్ బిల్లు తెస్తున్నారు మీకు బలం లేకపోయినా ఇన్ని బిల్లులు మీకు బలం లేకపోయినా ఇన్ని రాజకీయ పార్టీలు మిమ్మల్ని వ్యతిరేకించినా మీరు అవన్నీ చట్టాలు చేసి ప్రజల నెత్తి మీద రుద్ది ఇవాళ కమ్యూనిస్టుల నుంచి కాంగ్రెస్ వరకు ఎంఐఎం నుంచి బీఎస్పీ వరకు ఈ రోజు సిపిఎం నుంచి సిపిఐ వరకు ప్రతి రాజకీయ పార్టీ అనుకూలంగా ఉన్నప్పుడు బలహీన వర్గాల రిజర్వేషన్లు పెంచడానికి మీకు వచ్చిన బాధ అంటే అని మోడీ గారు ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు మీకు అండగా నిలబడడానికి సంగతి అర్థం కావడానికి చట్ట సభలలో మీరు అనుమతి లేకపోతే జంతర్ మంతర్ చౌదస్తాలో పదిహేను పదహారు పార్టీలు ఈ రోజు ఈ వేదిక మీద నుంచి మేము అనుకూలమని చెప్పింది అందుకే మా జాజుల శ్రీనివాస్ అన్ని రాజకీయ పార్టీలను ఇక్కడికి రప్పించి ఈ వేదిక మీద నుంచి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేయించారు మా బలహీన వర్గాల సోదరులు వివిధ రాష్ట్రాల ఎంపీలు అరవై డెబ్బై మందిని వేదిక మీదకి రప్పించారు ఇవాళ వివిధ రాజకీయ పార్టీలు ఇవాళ మేము అనుకూలం ఉన్నాయని చెప్పినాం పాలక పక్షం నువ్వు అనుకూలం ఉంటే ప్రతిపక్షంగా వంద ఎంపీలు మేమున్నాం మాతో ఉన్న డిఎంకే కావచ్చు ఎన్సీపీ కావచ్చు ఈ రోజు అదేవిధంగా లాలూ ప్రసాద్ కావచ్చు ములాయం సింగ్ గారి పార్టీ కావచ్చు ఇన్ని రాజకీయ పార్టీలు ఇక్కడికి వచ్చిన తర్వాత మనందరూ శాకాహారులు అయితే రొయ్యల పుట్ట మాయమైతే అయిందని అన్నారు మీరు బీసీల మేలు కోసమే ఉన్నామంటారు బీసీల కోసం ప్రాణాలు ఇస్తామంటాడు మా బండి సంజయ్ సోదరు మా ప్రాణాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగినా మాకు మీ ప్రాణాలకు మీ ప్రాణాలు మేమేం చేసుకుంటాము వందేళ్ళు నువ్వు మీ మోడీ సుభిక్షంగా ఉండండి మాకు అభ్యంతరం లేదు మాకు కావాల్సిందల్లా నలభై రెండు శాతం రిజర్వేషన్ మా బలైన వర్గాలు అది కూడా మా రాష్ట్రంలోనే మేము చేసుకుంటాం అంటున్నాం మేము గుజరాత్ లో చేస్తాం అంటలేం మేము ఉత్తరప్రదేశ్ లో అంటలేం ఇవాళ అందుకే మోడీ గారి విజ్ఞప్తి చేస్తున్నా నువ్వు తెలంగాణలో మాకు అనుమతి ఇవ్వకపోతే ఇది దేశమంతా కారు చిచ్చులా వ్యాపిస్తుంది మీరు అనుకుంటున్నారేమో గుజరాత్ లో అంచు వేస్తామని ఇది నిప్పు రబోయ్ రగులుతుంది దేశం మొత్తం వ్యాపిస్తుంది దేశ నలుమూలల జాగృతం చేస్తాం మా పెద్దల అనుమతిని చెప్పినట్టు దేశంలో అన్ని రాజకీయ పార్టీలను అన్ని సంఘాలను కూడగట్టాం మీరు ఎట్లా ఢిల్లీల గడ్డ మీద ఉంటారో మేము కూడా చూస్తాం ఆయన ఉద్యోగాలు ఇయ్యని కుటుంబాన్ని తండ్రి కొడుకుల ఉద్యోగం కూడా కొట్టి ఇవాళ వేలాది ఉద్యోగాలు తెలంగాణలో ఇచ్చిన పదైన వర్గాల రిజర్వేషన్లు మీరు ఇవ్వకపోతే మీరు మా డిమాండ్ కు దిగన్న రావాలి లేకపోతే మీరు దిగన్న పోవాలి మోడీ గారు మీకు తప్పదని నేను చెప్పదట్టుకున్నా ఎక్కువ కాలం బీసీ ముసుగులో మీరు ప్రభుత్వాన్ని ఏలలేరు మీరు గద్ద మీద కూర్చోలేరు అందుకే మిత్రులారా ఈ రోజు మీ ధర్మమైన కోరిక నేను ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నా రెండు వేల పదిహేనులో ఇక్కడనే మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ ధర్నా చేసి జంతర్మంతర్నే అలసిపోయి చెట్టు కింద కూర్చున్నాడు నేను కూడా సంఘీభావం తెలుపుదామని వచ్చినా అన్నా ఇన్ని చేసినా ఎవరు ఇంత లేరు ఏం అని అడిగడు మరి ఏం చేద్దామని అనుకున్నా నాకైతే ఆలోచన కోరిక ధర్మయుద్ధం ప్రకటించని చెప్పి గ్రౌండ్ లో మారిగా మారిగా ఉపకులాగా ధర్మయుద్ధం ప్రకటించి విజయం సాధించిండో లక్ష్యానికి చేరుకున్నా ఇవాళ మా మిత్రులకందరికీ నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఇవాళ చెబితే విన్నారా సరే సరే విననప్పుడు మన బలం ఎందు చూపించాలి మన ధర్మమైన కోరిక కోసం మా బలైన వర్గాలు ధర్మ యుద్ధం ప్రకటించండి మీ అండగా నిలబెడతా మీకు తోడుగా ఉంటే మా గల్లిలకు రావాలి మా ధర్మమైన కోరిక కోసం ఈ రోజు ఇక్కడికి వచ్చిన సంధిలో భాగంగానే మీ దగ్గరకు వచ్చి మీ విజ్ఞప్తి చేసినాం కురుక్షేత్రంలో ఆనాడు కృష్ణుడు చెప్పిండు సయోధ్య కుదుర్చుకుందాం ఐదు గ్రామాలు ఇయ్యమని కానీ దుర్యోధనుడు వినలేదు మీరు వీగండు చివరికి కురుక్షేత్రంలో ఏం జరిగిందో మీరు చూసి ఇలా కూడా మా తెలంగాణ రాష్ట్రంలో మాకు అనుమతి ఇచ్చండి మా బలైన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము ఇచ్చుకుంటామని మేము అడుగుతున్నాం సయోధ్యలో భాగంగానే నరేంద్ర మోడీ గారికి ఈనాడు అస్థినకు వచ్చి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మళ్ళా విజ్ఞప్తులు తీసుకొని మళ్ళీ అస్థినకు రా మీరు ఎట్లా గల్లీలకు వస్తారో చూస్తాం తొందరలోనే మా బలైన వర్గాల సోదరులకు మా బహుజన సోదరులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదే పదేడు గ్రాండ్ లో ధర్మ యుద్ధం ప్రకటించండి పది లక్షల మందితో మన బలమేందో చూపిద్దాం భారతీయ జనతా పార్టీకి హెచ్చరిక జారీ చేస్తున్నా మీరు గద్దె దిగాలి గ్రామాలలో మీ గద్దెలు కూడాలి ఇదే మా నినాదం అయితే మా నలభై రెండు శాతం మా బలైన వర్గాల రిజర్వేషన్లు అమలు చేయడానికి అనుమతి ఇవ్వాలి ఒకవేళ మా బలైన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు చట్టాలను మార్చి మాకు సాయం చేయకపోతే మీరు గద్దె దిగాల్సిందే మీ పెద్దలు కూలాల్ చెందే గ్రామాల మా బలైన వర్గాల సోదరులారా ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు ఇప్పుడు రాకపోతే ఎప్పటికీ రాదు ఇంత ఊపల్ని దేవు ఈనాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీకు అండగా నిలబడే మీ సోదరుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఎవరు ఏమనుకున్నా మీకు అండగా నిలబడే ధర్మం నా మీద ఉన్నది రాహుల్ గాంధీ గారి మద్దతు మీకున్నది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మీకోసం కోసం కొట్టాలి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏకం చేసి అన్ని రాష్ట్రాల బలాన్ని కూడగట్టి బలైన వర్గాల రిజర్వేషన్లు చేర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు తీసుకుంటారు ఇవాళ మీరందరూ ఏకమై మీరందరూ ఏకమై రేపు జరగబోయే ధర్మ యుద్ధంలో మన బల మీద పరేడ్ గ్రౌండ్ లో ప్రదర్శించండి ఎన్న మోడీ దిగిరాడో ఎట్లా మన రిజర్వేషన్లు మన ఇంటికి రావు ఒకవేళ అది రాకపోతే ఎర్రకోట మీదనే మనమే చెండా ఎగరేసుకున్నాం సోదరుల బలహీన వర్గాలు కొంత బలహీనం మేము గౌరవంగా ఉన్నాం మీ గౌరవం ఇచ్చినాం అందుకే ఇవాళ జంతర్ మంతర్ వచ్చినాం మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎర్రకోట మీద చెండా ఎట్లా ఎగురేసుకోవాలో మా సోదరులందరికీ తెలుసు మేమందరం కలిసి ఎల్ల కోట మీద జెండా ఎగురేస్తాం మా రిజర్వేషన్ సాధించుకుంటామని తెలియజేస్తూ ఇక్కడ చేసిన వేలాది మంది మా బహుజాలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్న మిత్రుల